అరిచే కుక్క కరవదు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ గజ్జి కుక్కలాగా అరిచే పవన్ కళ్యాణ్ మాత్రం ప్రజల పక్షాన అస్సలు మాట్లాడడు. సనాతన ధర్మం అని గజ్జి కుక్కలాగా మొత్తుకుంటాడు. పవన్ కళ్యాణ్ అసలు ఇంగ్లీష్ రాకుండా పవన్ కళ్యాణ్ సారీ ప్రకాష్ రాజ్ పెట్టిన ట్వీట్ని చదివి అపార్థం చేసుకొని ప్రకాష్ రాజ్కు వార్నింగ్ ఇస్తాడు. కార్తీని టార్గెట్ చేస్తాడు, సూర్య తమ్ముడు కార్తీని. ఒక సినిమా ఫంక్షన్లో లడ్డు గురించి మనకెందుకు, it's a sensitive matter అన్నందుకు టార్గెట్ చేశాడు. ఇలా వీటి గురించి గజ్జి కుక్కలాగా అరుస్తారు తప్ప ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడూ అరవలేదు. సూపర్ 6 అని వాగ్దానాలు చేశారు, దాని గురించి అరవచ్చు కదా, అరవలేదే. ఆర్టీసీ బస్సులో మహిళలకి ఫ్రీ ప్రయాణం అన్నాడు, అది మొదలు పెట్టలేదు. దాని గురించి మాట్లాడవచ్చు కదా, దాని గురించి అరవచ్చు కదా, అరవడే. ఒక సన్నాసి నీకు 15,000, నీకు 10,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు. ఏది? దాని గురించి మాట్లాడే, దాని గురించి అరవడే. 300 మంది స్టూడెంట్స్ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు కెమెరా పెట్టారు బాత్రూమ్స్లో అని రోడ్డు మీదకి వస్తే అప్పుడు అరవలేదే. విజయవాడ ప్రజలు వరదలు వచ్చి కొంతమంది ప్రాణాలు కోల్పోతే అప్పుడు అరవలేదే. తిరుపతిలో లడ్డు కల్తీ అయితే విజయవాడకు వచ్చి మెట్లు కడుగుతాడు. విజయవాడ మెట్లు ఎవరు కడగాలి? కనకదుర్గమ్మ వారి మెట్లు ముత్తైదువులకు కడగాలి. పవన్ కళ్యాణ్ ముత్తైదువునా? ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్న ముత్తైదువునా? పెళ్లికి ముందే రేణుదేశాయికి కడుపు చేసిన ముత్తైదువునా? 1,00,000 పుస్తకాలు చదివిన ముత్తైదువునా? ట్విట్ ఇంగ్లీషు చదవడం చేతకాని ముత్తైదువునా? ఏమనాలి పవన్ కళ్యాణ్ని? ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తూ ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చాడు. మొన్న ఏమంటాడు జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకి, హిందువులందరూ ఏకం కావాలి, లడ్డు ప్రసాదం కల్తీ అయింది, హిందువులందరూ ఏకమై రావాలి అంటే ఏంటి రెచ్చగొడుతున్నాడా? లడ్డు ప్రసాదం కల్తీ అయితే ఏం చేయాలి? ప్రజలు రావాల్సిన అవసరం లేదు. కల్తీ అవడానికి కారణం ఏంటో దాన్ని కనుక్కోవాలి. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఎంక్వైరీ చేయించాలి. సిబిఐ ఎంక్వైరీ చేయించి ఒక కమిటీని పెట్టి ఏ కంపెనీ నుంచి నెయ్యి వస్తుంది, ఆ కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, టెస్ట్ చేసింది ఎవరు, దాన్ని గవర్నమెంటే చేయించవచ్చు. ప్రజలందరూ వచ్చి ఏం చేస్తారు రోడ్డు మీద అడ్డం తప్ప. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్కి అరవడం మాత్రమే వచ్చు. అది కూడా చంద్రబాబు చెప్పినప్పుడే అరుస్తాడు. చంద్రబాబు జైలుకి వెళ్తే రోడ్డు మీద వెల్లకిలా పడుకొని సర్కస్ చేసింది పవన్ కళ్యాణే.
చంద్రబాబు ఏం చెప్తే అదే చేయడానికే ఉన్నాడు. చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు కాదు, కన్న కొడుకు కంటే ఎక్కువ పవన్ కళ్యాణ్. యాక్చువల్గా జన సైనికులు అంటే మాలాంటి అభిమానులు ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే పవన్ కళ్యాణ్ ప్రతి సమస్యకి ముందుంటాడు అనుకున్నాం. కాదు, చంద్రబాబు నాయుడు సమస్య ఏదైనా జరిగితే అప్పుడు మాత్రం ముందుంటున్నాడు. ఇది కరెక్ట్. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.